నమస్కారం, ట్రెడిషనల్ ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ వంకాయ బఠానీ కర్రీ చేసుకోబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. వంకాయ బఠానీ కర్రీకి కావాల్సిన పదార్థాలు వంకాయలు, బఠానీ, పచ్చిమిర్చి, టమాటో, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం, పోపు దినుసులు, గరం మసాలా, నూనె. తయారు చేసుకునే విధానం. ముందుగా కూరగాయలు కట్ చేసుకుందాం. ముందుగా వంకాయలు కట్ చేసుకుందాం. వంకాయలు కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాం. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు టమాటో కట్ చేసుకుందాం. టమాటో కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. వంకాయ టమాటో కర్రీకి రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఇందులో కొద్దిగా నూనె వేసుకుందాం. ముందుగా పోపు దినుసులు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. దీన్ని కూడా బాగా కలుపుకుందాం. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. దీన్ని కూడా బాగా కలుపుకుందాం. ఇప్పుడు బఠానీలు వేసేసుకుందాం. ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకుందాం.
మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసేసుకుందాం. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. కాసేపు బాగా మగ్గనిద్దాం. వంకాయ ఇంకా బఠానీ ఉడకడానికి కొద్దిగా నీళ్లు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులో కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులోనే కొద్దిగా కారం వేసుకుందాం. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. కాసేపు దీన్ని బాగా ఉడకనిద్దాం. వంకాయ బఠానీ కర్రీ రెడీ అయిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. వంకాయ బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. వంకాయ బఠానీ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.